నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అర్జీదారులతో గౌరవంగా మెలగాలి, జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీల పరిష్కారంలో లోపాలకు తావివ్వరాదని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి అధికారులను ఆదేశించారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికను నిర్వహించగా జిల్లా కలెక్టర్ ప్రశాంతి 216 అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ, అధికారులు సరిగా మీతో మాట్లాడుతున్నారా, మిమ్మల్ని బెదిరించారా, లంచాలు అడుగుతున్నారా, ఉద్దేశపూర్వకంగా ఇబ్బందులు పెడుతున్నారా వంటి ప్రశ్నలు అర్జీదారులను అడుగుతున్నట్లు తెలిపారు. ముందుగా నోటీసు ఇవ్వటం లేదు, ఎండార్స్మెంట్ ఇవ్వటం లేదు, అర్జీదారుతో నేరుగా మాట్లాడటం లేదు, అర్జీదారుకు సమస్య పరిష్కరించిన విధానాన్ని తెలపటం లేదన్న ఫీడ్బ్యాక్ ప్రజల నుంచి వస్తోందన్నారు. అన్ని శాఖలు ఇలాంటి వాటిపై దృష్టి సారించాలని అన్నారు. అర్జీదారులతో గౌరవంగా మసులుకోవాలని, సమస్య పరిష్కారం కోసం తీసుకుంటున్న చర్యలు వారికి వివరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త collector S Chinnaramudu, DRO T Seetharamamurthy, DLDOలు A Sleevareddy, P Veenadevi, special deputy కలెక్టర్లు పి భాగ్యలక్ష్మి, Prem Kumar, అన్ని శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మేడం, వీళ్ళు అంటే రెవెన్యూ సదస్సులో పెట్టారు మేడం. రెవెన్యూ సదస్సులో ఎస్టేట్ వేరియేషన్ ఉన్నాయి, ఇంకా అవ్వలేదని చెప్పి మళ్ళీ పెట్టారు మేడం. మళ్ళీ సార్ వెరిఫై చేయమని చెప్పారు.